నెల్లూరు నగరం నలభై డివిజన్లో బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి నెల్లూరు సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పొంగూరు నారాయణ సతీమణి రమాదేవి పాల్గొన్నారు. ముందుగా డివిజన్లోని నాయకులు, కార్యకర్తలు, ప్రజలు రమాదేవికి ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా డివిజన్లోని ఇరగాలమ్మ టెంపుల్, నాలుగో రోడ్ సెంటర్, వాకర్స్ రోడ్ తదితర ప్రాంతాల్లో పర్యటిస్తూ ఇంటింటికెళ్లి రానున్న ఎన్నికల్లో నారాయణకి అండగా నిలవాలని ఆమె ప్రజల్ని అభ్యర్థించారు. అమ్మ, మీరు ధైర్యంగా ఉండండి, ఈసారి మా నారాయణ సారే గెలిపించుకుని తీరుతామని రమాదేవికి ప్రజలే ధైర్యాన్ని ఇస్తుండటంతో ఆమె ఆనందాన్ని వ్యక్తం చేశారు.
నారాయణ సార్ పెద్దమ్మ ఎలక్షన్కి నిలబడుతున్నారు, తెలుగుదేశం పార్టీ. తప్పకుండా తెలుగుదేశం నారాయణ సార్ రావాలి. ఏమైతే ఆగిపోయిందో అవన్నీ జరగాలి. అందరికీ చెప్పి చేయించాలి. మళ్ళీ మన ప్రభుత్వం వస్తుంది. అనూహ్యమైన స్పందన ప్లస్ వారు ఒక్కొక్కళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వారి యొక్క అనుభవిస్తున్న కష్టాలు నష్టాలు ఒక తోబుట్టువుకి చెప్పుకున్న రీతిలో సాదరంగా ఆహ్వానించి, అమ్మ మాకు ఈ విధంగా ఇబ్బందిగా ఉంది, మేము మేము ఆల్రెడీ డిసైడ్ అయిపోయినాము, మీరు వచ్చినా ఈరోజు వచ్చి కలిశారు, ఓటు కావాలని అడుగుతున్నారు, మీరు వచ్చినా రాకపోయినా, మీరు అడిగినా అడగకపోయినా మేమైతే ఖచ్చితంగా డిసైడ్ అయిపోయి ఉన్నాము, తెలుగుదేశానికే ఓటేయాలని, నారాయణ గారిని గెలిపించుకోవాలనేసి ఆల్రెడీ డిసైడ్ అయిపోయి ఉన్నాము. రిజల్ట్ని కూడా మేము డిసైడ్ అయిపోయాము. కాకపోతే వచ్చిన తర్వాత మాకైతే ఇవి ఉన్నాయమ్మా, ఈ సమస్యను మీరు ఖచ్చితంగా పరిష్కరిస్తారు, నారాయణ గారి మీద మాకు ఆ నమ్మకం ఉంది, మాకు ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో ఇవి ఖచ్చితంగా నెరవేరుస్తారు అనే మా నమ్మకం ఉంది, ఆ నమ్మకంతో మేము వెయ్యాలని డిసైడ్ అయిపోయాము అని చెప్తే, లేదు ఖచ్చితంగా ఇవి జరుగుతుంది, మీకు ఏవైతే ఉన్నాయో ఇబ్బందులు ఉన్నాయో, కొంతమందికి అంతకుముందు దాకా వచ్చిన పెన్షను ఉన్నట్టుండి తీసేశారమ్మా, ఉన్నట్టుండి తీసేయటం వల్ల ఇప్పుడు అది అది కూడా ఆదరవు లేకపోవటం వలన బాడుగు కట్టుకొని ఉండటము చాలా ఇబ్బంది అయిపోతుంది. అటువంటి సమస్యలు అన్నమాట. ఈ సమస్యలన్నింటినీ ఖచ్చితంగా పరిష్కరిస్తాము, ఇంకొక రెండు నెలలు మాత్రమే మనకి గడ్డు కాలము దగ్గరలోకి వచ్చేసాము అని చెప్పి వాళ్ళకి భరోసానిచ్చి ముందుకు వెళ్ళటం జరుగుతోంది.
ఈరోజు మన డాక్టర్ పొంగూరు నారాయణ గారు సతీమణి మన రమాదేవమ్మ గారు ఈరోజు నలభై డివిజన్లో తొంభయో బూత్లో బూత్ గారు చర్మల సేనయ్య, శ్రావణ్ కుమార్ బిఎల్సి ఇద్దరు కలిసి అందరం మా టీడీపీ కార్యకర్తలందరూ కలిసి ఇంటింటికి కరపత్రాలు పంచడం జరిగింది. అయితే ఎవరు చూసినా అమ్మ మాకు నీళ్లు రాలేదు, మాకు పెన్షన్ తీసేశారు, ఇదే జరుగుతూ ఉంది. ఎక్కడా కూడా కరెంటు ఏమమ్మా అంటే కరెంటు బిల్లు ఎక్కువ వచ్చింది, మా పెన్షన్ తీసేశారు, ఇంటి పన్ను పెరిగింది, చెత్త పన్ను పెరిగింది, ఏది కూడా ఒక్కటి కూడా ఈ జగన్మోహన్ ప్రభుత్వంలో ఏది అందడం లేదు. ఆ అభివృద్ధి పథకాలు బటన్ నొక్కుతారే కానీ ఆ చేతిలో పట్టడం లేదు. కానీ ఇక్కడ పది రూపాయలు ఇచ్చి ఆడ వంద రూపాయలు లాక్కుంటున్నాడు. అందరి మాటలకి మా రమాదేవమ్మ స్పందించి అందరికీ అమ్మా మేము రెండు నెలల్లో మన ప్రభుత్వం వస్తుంది అని చెప్పడం జరిగింది. అయితే అందరూ ప్రతి గడప ఈసారి నారాయణ సార్కి ఓటేస్తాము, ఎందుకంటే నారాయణ సార్ అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే నారాయణ సార్, ఆ అభివృద్ధి ఆయన గెలిపిస్తుంది, మీరేం ఆలోచించబడలేదు, బంపర్ మెజార్టీతో సార్ గెలుస్తాడు అని ప్రతి ఒక్కరూ ఆమెకి చెప్పడం జరిగింది.